రవి జీపూర్ మండలం తుంగూరు కన్నపిల్లి మధ్య మండలం రోడ్డు మధ్య ఈ తుంగూరు కన్నపిల్లి ఆరీ తీసుకొస్తా నర్సుల పల్లె చెడ్లపల్లె ఆరణి బియ్య తుంగురు కందు ఆరీపులు తీసుకుని మీరే కట్టింది పిఆర్ఏ కట్టింది ఇప్పుడు మొన్న లో మరమ్మతు ఎవరు చేసిండ్రు మీరే చేసిండ్రు ఏమన్నా మరమ్మతు ఇప్పుడు మళ్ళీ ఏమైంది బాబు అంటే మనం చేసిన మరమ్మతులో బ్రిడ్జ్ దగ్గర అప్రోచ్ కుంగిపోయింది ఇప్పుడు అది ఏమైపోయింది బాబు అంటే అప్పుడు కన్స్ట్రక్షన్ డిజైన్ ఉన్నదో అది బాగా ఎత్తు పెట్టు చూసినాను బ్రిడ్జ్ అది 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 ఒక రెండు మీటర్లు ఎత్తు తగ్గించేది ఉంది అది పొరపాటు ఏం చేసినట్టే ఫ్లో అని ఏదో మొత్తానికి ఎత్తు పెట్టేవరక లేదు ఏమైపోయిందంటే అప్రోచ్ చేస్తే విడత తగ్గిపోయింది ఇప్పుడు అప్రోచ్ విడత తగ్గేది అయితే ఉందో మనం అప్పుడు మీరు కట్టెలు అవి పెట్టి మట్టి పోషండు అది పోయింది ఇప్పుడు దానికి ఏం చేయాలంటే సైడ్స్కి రిటైనింగ్ వాళ్ళు కట్టాలి రిటైనింగ్ వాళ్ళు కట్టి అభివృద్ధి పెంచాలి ఆ నాలుగు రిటైనింగ్ వాళ్ళు కట్టాలి ఇటు బోత్ ఇటు కల్లపల్లి సైడే అటు చుమ్మూరు సైడ్ ఇప్పుడు మొత్తానికి మీది కాదంటావు నువ్వు చేతులు ఎత్తు తుంగూరు కళ్ళపిల్లి మధ్య రోడ్ ఏదైతే ఉన్నదో ఆ వంతెన అసలు అంటే వాస్తవంగా నిర్మాణ సమయంలోనే కొంత ఎత్తు తగ్గించి కడితేనే బెటర్ ఉంటుండే సరే బ్రిడ్జి ఎత్తు కట్టిన అప్రోచ్ రోడ్ ఏదైతుందో ఆ లెవెల్ విడుతు కూడా మెయింటైన్ చేయాలి అప్రోచ్ రోడ్ విడితు మెయింటైన్ చేయడం జరగలేదు ఇప్పుడు దాదాపు నాలుగైదు సంవత్సరాల క్రితం అప్పుడు కేరళ ప్రభుత్వ లోపల మన రోల్ బండ్ బ్రీచ్ అయింది ఆ రోల్ బండ్ బ్రీచ్ అయినప్పుడేదిందో ఆ వరద కాకిడికి మనకు అటు చెల్లపల్లె రోడ్డు మొత్తం ముట్టుకపోయింది చెల్లపల్లె నరసింహపల్ల మధ్య రోడ్డు ఈ తుంగూరు కన్నపల్లి మధ్య రోడ్డు కూడా బ్రీచ్ కావడం జరిగింది అసలు ఆ ప్రేదైతుందో దీన్ని మరమ్మతులు పూర్తి స్థాయిలో చేసినా బాగుంటుంది అప్పుడు ఆ ప్రభుత్వం ఏదైతుందో కొంత నిర్లక్ష్య దూరంతో ఈ బ్రీచెస్ పూర్తి స్థాయిలో కూడా పునర్నిర్మాణం చేయడానికి మరి నిధులు కేటాయింపు చేయలేకపోవటము తాత్కాలికంగా ఏదైతుందో గ్రామస్తులు వాళ్ళు ఏదైతుందో వాళ్ళంతా ఇది శ్రమదానంతో సిద్ధంగా చెప్పాలని చెప్పంటే సర్పంచ్ గారు వాళ్ళందరూ కలిసి దాన్ని బ్రీచ్ ఫిల్లింగ్ చేసుకోవడం తల్లి అప్పుడు ఏమైపోతుంది ఆ బ్రిడ్జ్ ఫిల్లింగ్లో ఆ బ్రిడ్జ్ అప్రోచ్ ఉన్నటువంటి ఒక మట్టి ఫిల్లింగ్ చేసింది అది మళ్ళీ స్లిప్ అయిపోయింది సారిపోయింది ఇప్పుడు ఏమైపోయిందంటే అది ఆ విడుత ఏదైతుందో మనకు కనీసం అది ఒక ముప్పై ఫిట్ అన్న విడుతు ఉండాలి మన బ్రిడ్జ్ దగ్గర అప్రోచ్ వచ్చినప్పుడు కనీసం నలభై ఫిట్లు ఉండాలి సాధారణంగా ఏ రోడే కానీ అది పంచాతరాజ్ రోడ్ అయినా నలభై ఫిట్లు ఉండాలి ఇది ఇప్పుడు అరవై ఫిట్లు అయిపోయింది మన ఆరణబీ రోడ్ అయిపోయింది నలభై ఫీట్ ఉన్న రోడ్ అది ఇస్తుంది ఒక ఇరవై ఫీట్ కూడా లేదు లేకపోతే పోయింది రోడ్ స్లిప్ అయిపోతుంది ఇప్పుడు రాత్రి సమయంలో ప్రజలు మోటార్ బైక్ వస్తే వాడు అసలు కింది దిగి పడిపోయిన పెద్ద ప్రాబ్లం జరిగేటువంటి అవకాశం ఉన్నది సమయం ఇప్పుడు తాత్కాలికంగా రోడ్డు రవాణా నిలిపివేయడం జరిగింది అది ఆర్ అండ్బి శాఖ చెందిందంటున్న రోడ్డు ఇది మరి పంచాయతీరాజ్ గత నిర్మాణం పంచాయత్ రాజ్ శాఖ చేసింది ప్రస్తుతం అది పంచాయతీరాజ్ డిపార్ట్మెంటే అది ఆర్ఎండ్ బదిలీ చేయడం జరిగింది ఆర్ఎన్బి శాఖనే మరమ్మతు చేపట్టాలని చెప్పి అంటున్నారు ఏదైనా కానీ గారి దృష్టి పెంచుకోవడం జరుగుతుంది ఇది రిటైనింగ్ వాల్స్ కట్టాలి నాలుగు వైపు అటు తొంగూరు వైపు బోద్ది సైడ్స్ ఇటు కన్నపెల్లి వైపు బోద్ది సైడ్స్ రిటైనింగ్ వాల్స్ కట్టి ఆ రోడ్ విడ్త్ పెంచాలి అప్రోచ్ రోడ్ విడ్త్ పెంచాలి అప్రోచ్ రోడ్ విడిత పెంచగలిగినప్పుడు మాత్రమే వాళ్ళు భవిష్యత్తులో ఇటువంటి ఒక ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది ఆ విధంగా చేయగలిగినప్పుడే ఎందుకంటే ఇప్పుడు ఈ అదర్ సైడ్ ఉన్నప్పుడంతవరకు ప్రభుత్వం ఏదైతుందో రైతులు జాగ్రత్త పడ రైతులు జాగ్రత్త ఉన్నారు రైతులు ఏదైతున్నదో వాళ్ళకు ఉన్నటువంటి ఏకైక జీవనాధారం ఈ వ్యవసాయం పంటలు ఆ వ్యవసాయం పంటలు ఏ విధంగా పండించుకోవాలంటున్న ఆలోచనతో జాగ్రత్త చేసుకుంటుండ్రు కాబట్టి ప్రభుత్వం మరి యూరియా సరఫరా కానీ రసాయన ఎరువులు పూర్తి స్థాయి లోపల అందింపజేయబడదు ఇది కేంద్ర ప్రభుత్వ బాధ్యత ఇప్పుడు వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ కొంత ఈ యూరియా కొరత ఏర్పడటానికి కేంద్ర ప్రభుత్వం నైతికంగా బాధ్యత వహించాలని చెప్పండి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇప్పటికప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారే కానీ వ్యవసాయ శాఖ మంత్రులు ఉన్న ప్రత్యక్షం కూడా మిమ్మల్ని ఢిల్లీ పోయినప్పుడు మిమ్మల్ని ఢిల్లీ పోయినప్పుడు ఏదైతుందో వారు నడాగారు కలిసి డిస్కస్ చేయడం జరిగింది మనకు ఎరువుల కేటాయికి సంబంధించి ఈ మధ్య ఎఫ్సీ ఫోర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా రామగుండం ఏదైతుందో ఆ మధ్య కొంత ఏదో బ్రేక్ డౌన్ వచ్చింది కనీసం ఆ ఉత్పత్తి మనకు పూర్తి స్థాయిలో జరిగినా కానీ రామగుండం ఫోర్టిలైజర్ ద్వారా అది మనకు నైంటీ పర్సెంట్ వస్తుంది అది మధ్య నిలిచిపోయింది ఇవన్నీ సమస్యలు వస్తున్నాయి ఏదైనా కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో మరి తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ రైతాంగానికి కావాల్సినటువంటి ఒక యూరియా కేటాయింపు ఏదైతే షార్ట్ ఫాల్ ఉందో మూడు లక్షల మెట్రిక్ షార్ట్ ఫాల్ ఉంది ఆ మూడు లక్షల మెట్రిక్ షార్ట్ ఫాల్ భర్తీ చేసి పంటలు మంచిగా ఉన్నాయి ఈసారి పోయినసారి కూడా బాగుండే ఈసారి కూడా బాగున్నాయి అంటే అదృష్టం ఏంటంటే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేప్పటికీ రైతుకు మంచి ఒక రెండు పంటలు కూడా మంచిగా పడుతున్నాయి మనం ఇప్పుడు ఇరవై మూడు వేసవి కానీ రబీ ఇరవై నాలుగు ఖరీఫ్ రబీ కానీ మళ్ళీ ఇప్పుడు ఇరవై ఐదు సంబంధించినటువంటి ఒక మొన్న వేసే ఖరీఫ్ కానీ ప్రకృతి సహకరిస్తుంది పంటలు బాగా ప్రభుత్వం కూడా ఏదైతుందో ఇలా ధాన్యం సేకరణ కూడా ఏ విధంగా సమస్య లేకుండా ధాన్యాన్ని సేకరిస్తుంది గతంలోపల ధాన్యం సేకరణ కేంద్రాలు నిర్మూపు చేసినా కానీ ఈ అదనపు తూకం అనే నెపంతో కొంత ఇబ్బందులకు గురైంది ఇప్పుడు అదనపు తూకం దాన్ని కొంత కంట్రోల్ చేయడం జరిగింది అదనపు తూకం కొంత కంట్రోల్ చేయడం జరిగింది ధాన్యం సేకరణ కూడా మన సమస్యలు లేకుండా సేకరింప చేయబడుతుంది ఏ సన్న రకాలు కూడా రైతులు ప్రోత్సహించాలని చెప్పని సన్న రకాలకు ఐదు వందల రూపాయలు ప్రోత్సాహం చెప్పండి సరే మన దగ్గర వేసవిలో సన్న రకాలు తక్కువ సాగు చేస్తారు మన వేసవిలో ఏదైతుందో ఎక్కువ దొడ్డు రకాలు చేస్తారు సన్న రకాలు సాగు చేసే అవకాశం ఖరీఫ్లోనే ఉంటుంది మళ్ళీ ఇప్పుడు ఖరీఫ్లు ఏదైతుందో సన్న రకాలు సాగు చేస్తాం ఇప్పుడు ఖరీఫ్లో సాగు చేసే ఏది ఏదైతుందో తప్పకుండా ప్రభుత్వం ఏదైతుందో గత ప్రభుత్వం గ గత సంవత్సరం ఏ విధంగా క్వింటల్కి ఐదు వందల రూపాయలు ప్రోత్సాహం బోనస్ ఇచ్చిందో ఈసారి కూడా ఇవ్వడం జరుగుతుంది చెప్పండి ఏదైనా రైతు రైతు కూలీ ప్రధానం తప్పకుండా రైతాంగానికి సంబంధించినటువంటి ఒక రుణమాఫీ ప్రక్రియ అమలు చేయడమే కానీ రైతు భరోసా అందింపజేయడమే కానీ దానిని మద్దతు ధరే కానీ కావాల్సినటువంటి ఒక మౌలిక సదుపాయాలు ఎరువులు కల్పనే కానీ ధాన్యం సేకరణ కానీ అన్ని విధాలుగా కూడా రైతాంగానికి అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పినటువంటి నేను ముఖ్యంగా ఈ మరమ్మతులు గమనిద్దాము అంటే ఈ బ్రీచ్ గమనిద్దామని చెప్పి రోజుకి ఇక్కడ రావడం జరిగింది మరి ఇక్కడ పాల్గొన్నట్టు తుంగూరు సర్పంచ్ పేదరావు గారు కళ్ళ పెద్ద లక్ష్మణ్ మాజీలము అంటే ఇప్పుడు అనుకున్నాను మా రమేష్ అన్న మాజీ ఎంపీకి రవి మాజీ సర్పంచ్ అందరూ కూడా మాజీనేమనుకోండి నేను కూడా మాజీనే యనకనే ప్రజల పక్షాన్ని నిలబడి సమస్యల పరిష్కారాన్ని పాడుపడేటోళ్ళు మేము మేము తాజా మాజీ అనే కాకుండా ఏదైతే ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజా సమస్యలను ఏ విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అవి పరిష్కరించ చేయడం అనేది మేము బాధ్యత భావిస్తాం కాబట్టి ప్రజలు గమనించడం జరుగుతుందని చెప్పి మాకు